డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో మండల కేంద్రమైన కొత్తపేట జూనియర్ కళాశాల పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై ఐదు విద్యార్థుల స్వర్ణోత్సవ సమ్మేళనం శనివారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావుతో పాటు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎన్ జయసూర్య, పారిశ్రామికవేత్త కుంపట్ల నారాయణమూర్తి తదితరులు పాల్గొన్నారు. తాను చదువుకున్న విద్యా సంస్థ స్వర్ణోత్సవంలో పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉందని ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఈ సందర్భంగా తెలిపారు. ఈ కళాశాల నుంచి చదువుకున్న ఎంతో మంది నేడు ఉన్నత స్థాయికి చేరుకుని సమాజానికి సేవలందించడం గర్వకారణమని ఆయన పేర్కొన్నారు. స్వర్ణోత్సవ కమిటీ నిర్వాహకులు ఎమ్మెల్యే బండారును దుశ్శాలువ కప్పి సన్మానించగా మొక్కను అందజేసి ఘనంగా ఆహ్వానించారు.
బండారు సత్యానందరావు గారు జ్యోతి ప్రజ్వలన.
దైవ్యాః తారామనిషంద పూర్వేరిష్టాస్యామతనువాసవీరాः
మహ్యం జనిందు మమ యాని హవ్యాకోతి సత్యా మనసో మేస్తు.
ఏనో మానికాం ఘటమక్షరాహం విశ్వే దేవాధోచతామి.
దేవేశ్వర మహిషశర్మయగం సదస్తు నహతే పురోహత పురక్ష.
అన ప్రజాగైహరయస్వమనగేన్ కామాతనోభిర్మారధామ.
వారికి ఉన్నటువంటి సాన్నిధ్యంతో ఆహ్వానించిన వెంటనే చిన్న కార్యక్రమాన్ని భావించకుండా అందరూ అభిమానంతో పిలిచారు. ఈ కార్యక్రమానికి హాజరు కావాలని ఎంతో సదుద్దేశంతో నేటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఈ కార్యక్రమానికి వన్నె తెచ్చినటువంటి గౌరవనీయులు రాష్ట్ర హైకోర్టు జడ్జిగా సీనియర్ జడ్జి గారు శ్రీ నైనాల జయసూర్య గారు, వేదికను అలంకరించినటువంటి మరి మా మాస్టారు అనాలి, మీ మాస్టారు అనాలి, ఎందుకంటే ఆనాడు మీకు మా మీ బ్యాచ్కు మా బ్యాచ్ వరకు కూడా మాకు ఇంగ్లీషు మా లెక్చరర్గా సేవలు అందించినటువంటి కీర్తిశేషులు గౌరవనీయులు స్వర్గీయ శ్రీ సిఎస్ఎన్ గారి యొక్క కుమారులు సుబ్రహ్మణ్యం గారికి, జూనియర్ కాలేజీ ప్రిన్సిపల్ గారు లక్ష్మణరావు గారు, నేటి కార్యక్రమాలకు హాజరైనటువంటి పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై ఐదు సంవత్సర విద్యార్థిని విద్యార్థులు అనాలి అందరూ కూడా. మరి ఆనాడు ఇప్పటికీ కూడా విద్యార్థిని విద్యార్థులుగానే ఇక్కడ హాజరయ్యారు. ఈనాడు చాలా పెద్దలుగా ప-, రిటైర్మెంట్ అయిపోయి ఉన్నా కానీ కుటుంబ బాధ్యతల్లోనో లేదా ఉద్యోగ బాధ్యతల్లోనో వృత్తి బాధ్యతల్లోనో రిటైర్మెంట్ తీసుకున్నా ఈనాడు విద్యార్థిని విద్యార్థులు కానీ ఇక్కడ హాజరైనటువంటి ఎంతోమంది సోదర సోదరీమణులైనటువంటి పెద్దలందరకు, పాత్రికేయ మిత్రులకు, ఈ కార్యక్రమాన్ని పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.